అజెండా అంశం నెంబర్ ఒకటి, వేసవిని దృష్టిలో ఉంచుకొని నంద్యాల పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు కూడలిలో గ్రీన్ గ్రీన్ షాడో నెట్ ఏర్పాటు చేయవలసిందిగా పట్టణ ప్రజలు అభ్యర్థించినారు. అందుపై ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు కూడలి గ్రీన్ షో షాడో నెట్ ఏర్పాటు చేయటకు గాను పదకొండు పాయింట్ ముప్పై లక్షలతో ఇంజనీరింగ్ విభాగం వారి అంచనాను తయారు చేయడమైంది. కావున సదరు పనికి ఖర్చు చేయు మొత్తం మున్సిపల్ సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు మరియు సదరు పని అత్యవసరమైనందున కౌన్సిల్ నిరీక్షణకు లోబడి ఆమోదించిన చైర్పర్సన్ మున్సిపల్ కౌన్సిల్ నంద్యాల వారి చర్యను రాటిఫై చేయటకు గాను గౌరవ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
పాస్.
అంశం అజెండా అంశం నెంబర్ రెండు, వేసవిని దృష్టిలో ఉంచు కావున సదరు పని ఖర్చు చేయు మొత్తం మున్సిపల్ సాధారణ నిధుల నుండి పది లక్షలతో ఇంజనీరింగ్ విభాగం అంచే అంచనాలు తయారు చేయడం అనేది. కావున సదరు పని ఖర్చు చేయు మొత్తం మున్సిపల్ సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు మరియు సదరు పనికి అత్యవసరమైనందున కౌన్సిల్ నిరీక్షణలో లోబడి ఆమోదించిన చైర్పర్సన్ మున్సిపల్ కౌన్సిల్ నంద్యాల వారి చర్యను రాటిఫై చేయుటకు గౌరవ కౌన్సిల్ ఆమోదం కొరకు ఉంచడమైనది.
పాస్.
అజెండా అంశం నెంబర్ మూడు, మున్సిపల్ సాధారణ నుండి ఈ కింద తెలిపిన పనులకు కాలం నెంబర్ మూడు నుండి పరిపాలన అనుమతి మంజూరైనందున సదరు పనులకు టెండర్ నోటీస్ నెంబర్ పద్దెనిమిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ వన్ తేదీ పది మూడు ఇరవై ఐదు నుండి టెండర్లు ఆహ్వానించడమైంది. తేదీ పదహైదు మూడు ఇరవై ఐదున టెండర్లు తెరవైంది. దాఖలు టెండర్ విలువ పట్టిక చదవడమైంది. పై పట్టికలో తెలిపిన పను అజెండా అంశం నెంబర్ నాలుగు, మున్సిపల్ సాధారణ నుండి కింద తెలిపిన పనికి కాలం నెంబర్ మూడు నందు పరిపాలన అనుమతి మంజూరు అయినందున సదరు పనులకు టెండర్ నోటీస్ పదిహేడు బై ఇరవై ఇరవై నాలుగు ఈ వన్ తేదీ పదిహేడు రెండు ఇరవై ఐదు నందు టెండర్లు ఆహ్వానించడమైంది. పదవ టెక్నికల్ ఒపీనియన్ కొరకు సూపరింటెండెంట్ ఇంజనీర్ పబ్లిక్ అనంతపురం పంపగా పది మూడు ఇరవై ఐదున పిఎల్ఈ గ్రూప్ నంద్యాల వారి టెండర్ల కండిషన్ మేరకు ఆమోదించినారు. తదుపరి ప్రెస్ బిడ్ ఎవాల్యుయేషన్ ఆమోదం కొరకు సూపరింటెండెంట్ ఇంజనీర్ పబ్లిక్ అనంతపురం వారికి పంపగా లేఖ నంబరు పదమూడు మూడు ఇరవై ఐదున ఆమోదం తెలిపి కౌన్సిల్ వారి ఆమోదం తీసుకునేలా తెలిపినారు. ఆమోదం ఏర్పాటు చేయవలసినదిగా నంద్యాల ముస్లిం వెల్ఫేర్ సొసైటీ నంద్యాల వారి అర్జీ ద్వారా తెలిపి ఉన్నారు. సదరు ఏర్పాట్లకు గాను ఆరు పాయింట్ ఇరవై లక్షలతో ఇంజనీరింగ్ విభాగం వారి అంచనాను తయారు చేయడం జరిగింది. కావున సదరు పనికి ఖర్చు చేయు మొత్తమును మున్సిపల్ సాధారణ నిధి ఖర్చు చేయుటకు మరియు సదరు పని అత్యవసరమైనందున కౌన్సిల్ లోబడి ఆమోదించిన చైర్పర్సన్ మున్సిపల్ కౌన్సిల్ నంద్యాల వారి చర్యను రాటిఫై చేయవలసినదిగా గౌరవ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
పాస్.
అజెండా అంశం నెంబర్ ఆరు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశం మేరకు నంద్యాల పట్టణంలో స్వచ్ఛతా ఈ సేవ ఇరవై ఇరవై నాలుగు కార్యక్రమంలో స్వభావన స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అనే నినాదంతో పద్నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు నుండి ఒకటి పది ఇరవై నాలుగు వరకు మరియు రెండు పది ఇరవై నాలుగు నుండి స్వచ్ఛ భారత్ దివస్ వేడుకలు నిర్వహించవలసిందిగా ఆదేశించి ఉన్నారు ఆదేశించి ఉన్నారు. అందులో భాగంగా తేదీ పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగున మానవహారాలు నిర్వహించుటకు ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రముఖులు, ఎన్జిఓస్, ముఖ్య అతిథులు మరియు ప్రజల సంయుక్త భాగస్వామ్యంతో సామూహిక స్వచ్ఛత పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుటకు అవసరమైన ప్రచార సామాగ్రి, పాంప్లెట్లు, బ్యానర్లు, ప్లంకార్డులు ఏర్పాటు చేయుటకు పంతొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగు డప్పు కళాకారులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేయి కార్యక్రమాలు చిత్రీకరించుటకు డ్రోన్ ఏర్పాటు చేయుటకు పారిశుద్ధ్య కార్మికులకు మెడికల్ క్యాంపు నిర్వహించుటకు గాను అందుకు అవసరమైన టీ షర్ట్లు, రోజులు, బ్యానర్.
మాట్లాడండి.
సభకు నమస్కారం అధ్యక్ష. నేను గత పది నెలలుగా సచివాలయం అడుగుతున్నాను అధ్యక్ష. పోయినసారి గురప్ప సార్ త్రీ మంత్స్ లో కంప్లీట్ చేస్తామన్నారు. దాని గురించి కొంచెం చెప్పవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
వినయ్ గారు ఆల్రెడీ సబ్జెక్ట్
కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడా? అలా మీరు పర్సనల్ గా ఎందుకు వెళ్తున్నారు?
మేడం, మేము కాంట్రాక్టర్ మేడం
మీరు వైసీపీ లేదంటే టీడీపీ కాదు, మీరు అధికారులు, అధికారుల పని అధికారులు చెయ్యండి.
టీడీపీ లేదు కదా సార్.
మీ- ఏ ఒక్క
ఆగిపోయింది. తర్వాత కాంట్రాక్టర్ను కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏవైనా బిల్లులు పడితే అతను స్టార్ట్ చేస్తాము మేడం.
సార్, ఎప్పుడు ఎప్పుడు ఆగిపోయింది సార్? వర్క్ ఎప్పుడు ఆగిపోయింది సార్?
ఆగిపోయిందమ్మా, ఇప్పుడు ఆగిపోయింది వాస్తవమే. సో అది స్టార్ట్ చేయడానికి కాంట్రాక్టర్
ఆగిపోయింది జనవరిలో, డి- డిసెంబర్లో ఎండింగ్ లో నేను మీకు కంప్లైంట్ చేశాను.
అవును.
మీరు త్రీ మంత్స్ లో కంప్లీట్ చేసి ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? మార్చ్ స్టార్టింగ్ లో కాంట్రాక్టర్ గారు స్టార్ట్ చేసినారు work. Local T D P leader Deepak Reddy, Kaukutla Deepak Reddy బెదిరిస్తే మున్సిపల్ సిబ్బంది అక్కడ కన్స్ట్రక్ట్ చేసిన కర్రలు కడితే కర్రలు ఇప్పుకొని వచ్చినారు. దీని గురించి మీరేం వివరణిస్తారు సార్?
వినయ్ గారు ఆల్రెడీ వాళ్ళు చేయడానికి రెడీగా వస్తే ఎవరో చెప్పారని చెప్పి మీరు ఎట్లా క్లియర్ చేపిస్తారండి? ఇప్పుడు కాంట్రాక్టర్ రాకుంటే మీరు ఓకే.
మేము మేము ఇప్పుడు వాళ్ళిద్దరు
పర్సనల్ ఇష్యూస్ ఏమున్నాయండి మీకు? పర్సనల్ ఏముంటుంది అని
చెప్తున్నా మేడం, అంటే పర్సన్ చెప్తా ఉంటే చెప్తున్నా మేడం, ఇది ఇష్యూ అయితే జరుగుతుంది.
ఆ, మనము మనము ఎవరో ఇష్యూని దీని మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదండి.
మేడం, మేము కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ కూడా హెచ్చరించాము మేడం.
కాంట్రాక్టర్ వస్తున్నారా లేదా, కాంట్రాక్టర్ వర్క్ చేస్తానన్నప్పుడు మీరు ఎందుకు చేయించుకోవట్లేదు?
కాంట్రాక్టర్ మేము చేయించుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం మేడం. అతనికి ఏదో ఇష్యూస్, పర్సనల్ ఫండ్స్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నాయి మేడం.
లేదండి, కాంట్రాక్టర్ ఏం చెప్తున్నారు కౌన్సిలర్ గారు?
అది
ఫండ్స్ నాకు లేదు, నేను రెడీగా ఉన్నాను, కానీ నాకు అధికారులు ఎలాంటిది స్పష్టత ఇవ్వట్లేదు వేసుకోమని చెప్పి అని చెప్పి క్లియర్ గా కాంట్రాక్టర్ గారు చెప్తున్నారంట.
అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
ఇప్పుడు చెప్తున్నారు కదా మీ ముందరనే.
కానీ జరిగింది అదే సార్, జరిగింది అదే సార్.
కాదమ్మా, మీరు ప్రతిసారి కౌన్సిల్ మీటింగ్ లో రైజ్ చేస్తున్నారు. మధ్యలో జరిగిన విషయం మాకు ఒక మాట చెప్పి ఉండొచ్చు కదమ్మా. అంటే రిక్వెస్ట్ చేస్తాం.
సార్ ట్వంటీ డేస్ అవుతుంది సార్ ఇది జరిగి, ఇప్పుడు జరగలేదు.
ఆల్రెడీ మీకు
ఈ రోజు నిన్న అయితే నేను కూడా నాదే తప్పు అవుతుంది, కానీ ట్వంటీ డేస్ అవుతుంది సార్ ఇది జరిగి.
అవును, ఆ, అంటే మా ప్రతిసారి కౌన్సిల్ ఇష్యూ కౌన్సిల్ లోనే మీరు రైజ్ చేస్తున్నారు.
ఉమ్.
మధ్యలో జరిగిన విషయం మాకు ఒకసారి చెప్పింటే బాగుండేది కదమ్మా.
ఆ సార్ ఇప్పుడు ఏఈ డిఈ ఎంఈ గారే తీసుకొచ్చినప్పుడు నేను ఎవరికి చెప్పాలి సార్?
అలా కాదండి, కౌన్సిల్ లో చెప్పిన ఇప్పుడు మధ్యలో చెప్పడం కమిషనర్ గారు కరెక్ట్ రెస్పాన్స్ రాకుంటే అది కరెక్ట్ కాదండి.
ఆ, మేడం, అది కాదు చెప్తున్నాం మేడం. మేడం, అది కాదు విషయం ఏంటంటే
ఆ కౌన్సిల్ లో చెప్తేనే దిక్కు లేదు, మధ్యలో వచ్చి చెప్తే మీకు దిక్కుంటుందా?
మేడం, అంటే మధ్యలో జరిగిన మేడం అది విషయం ఏంటంటే మేడం, అది వాళ్ళ ఇద్దరి మధ్యలో మధ్యలో మేడం,
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఉన్నారండి మీరు?
అది విషయం ఏంటంటే మేడం, అది వాళ్ళ ఇద్దరి మధ్యలో జరుగుతున్న పర్సనల్ ఇష్యూస్ మేడం. మేము ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం మేడం.
పర్సనల్ ఇష్యూస్ అవసరమే లేదండి. కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడా లేదా? మీరు పర్సనల్ ఎందుకు వెళ్తున్నారు?
మేడం, మేము కాంట్రాక్టర్ మేడం.
మీరు వైసీపీ లేదంటే టీడీపీ కాదు, మీరు అధికారులు, అధికారుల పని అధికారులు చేయండి.
టీడీపీ కదా సార్,
ఏ ఒక్క ఇక్కడ వైసీపీ అవసరం లేదు, టీడీపీ అవసరం లేదు, అధికారులు అధికారుల పనులు చేయండి. వాళ్ళు కాంట్రాక్టర్ వచ్చి ఆ దానికి అవేమంటారు సార్ అవి అన్ని కట్టి మేము వర్క్ స్టార్ట్ చేస్తామన్నప్పుడు మన ఎంప్లాయీస్ వెళ్ళి తీసేసినారని గౌరవ కౌన్సిలర్ గారు చెప్తున్నారు. ఎంప్లాయీస్ ఎట్లా వెళ్ళి
మీరే
బాబావలి
తెస్తారండి?
మీరే తీసేసినప్పుడు మేము ఎవరికి చెప్పాలి సార్?
బాబావలి ఎవరు తీశారు?
ఇంకా
ఎవరు తీశారు చెప్పండి.
సరే, వాళ్ళు వేస్తున్నప్పుడు స్టార్ట్ చేస్తున్నప్పుడు మీకు తెలిసినప్పుడు తీసేస్తున్నప్పుడు ఎందుకు తీస్తున్నారని అడగరా? మీరేంటండి పర్సనల్ ఇష్యూస్ వాళ్ళని చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
ఎవరు ఉన్నాయి సార్ పర్సనల్ ఇష్యూస్?
జరుగుతున్న వాస్తవం మేడం, విషయం అది మేడం.
వాస్తవం ఏంటి? పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోండి.
మేడం, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాం మేడం.
ఏమైంది పై అటకాశాలండి, పెద్దవాళ్ళ దృష్టికి దాన్ని తీసుకెళ్ళండి.
సంబంధిత మేడం, మీకు కూడా తమరికి కూడా రెండు సార్లు విన్నవించడం జరిగింది మేడం.
మేము ఏం కావాలని నేను ఖచ్చితంగా చేయాలనే చెప్తున్నాను కదండి.
చేయిస్తాం మేడం ఖచ్చితంగా.
వాళ్ళు వస్తున్నారు, కాంట్రాక్టర్ రాని చోట్ల ఎట్లా చేయించలేకపోతున్నారు?
నోటీసులు ఇవ్వడం జరిగింది.
కాంట్రాక్ట్ ఉన్నప్పుడు మీరు మనం చేయించడం అనేది చేయించలేకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఒక నెల కాదు సార్, టెన్ మంత్స్ అవుతుంది.
అందరికీ నమస్కారం మేడం.
నేను మీరు వచ్చిన నుంచి అడుగుతున్నా నేను సార్.
ఇప్పుడు మీరు తీసుకుంటున్నాను మేడం.
ప్రజాప్రతినిధుల మేమా వాళ్ళ? నాకు క్లారిటీ ఇవ్వండి సార్. వాళ్ళు బెదిరిస్తే వీళ్ళు భయపడి రావడం ఏంది సార్?
అవన్నీ నేను చెప్పాలనుకున్న ఇష్యూస్ కాదు మేడం. నా రోల్ ఏమిటో నేను చెప్తున్నాను. నేనేంటంటే మీరు ప్రజాప్రతినిధులు కాదని ఇక్కడ ఎవరు అంటారని మాత్రం దయచేసి అనుకోకండి.
ఇప్పుడు సార్, ఇప్పుడు మాకన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్.
మీ మీద మాకు గౌరవం ఉంది. With due respect of the council and council members అది వెరిఫై చేయిస్తాను. దాని మీద ఏదైనా లాఫుల్గా ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాను.
Sir Sir చెప్తున్నారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని, మీరు కంప్లీట్ చేస్తారు మీ ద్వారా నేను కమిషనర్ గాని క్లారిటీ ఇమ్మని అడుగుతున్నా అధ్యక్ష.
Thank you.
ఎందుకంటే చెప్పమని లేదు, వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన వర్క్స్ మేము చేయలేమని క్లారిటీగా
కమిషనర్ గారు మీరు ఎటకారంగా మాట్లాడితే బాగుండదు చెప్తున్నాను.
గౌరవ
లేదు, మీరు అసలు ఏం ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను అడిగిన చెప్తున్నా మేడం, అంటే.
కమిషనర్ గారు ఏంటండి అలాంటి సమాధానాలు నాకు అర్థం కావట్లేదు. సరే వద్దంటలేండి, వాళ్ళు ఉంటారంట.
మేము వద్దని చెప్పండి సార్, మేము మానేస్తాము.
కౌన్సిల్ మెంబర్స్ మాట్లాడండి దయచేసి.
ఏం సార్ ఆన్సర్ చెప్పడము? చైర్పర్సన్కే అంత ఇస్తున్నప్పుడు మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
సభకు నమస్కారం అధ్యక్ష.
మాట్లాడండి కమిషనర్ గారు. అలాంటి సమాధానం అనేది కరెక్ట్ కాదండి. మేము భయపడుతున్నామని చెప్పి వాళ్ళే చెప్పడము, లేదు మీరు కరెక్ట్గా చెప్పమని చెప్తే తెచ్చుకోండి అనడం ఏంటండి?
అధ్యక్ష ఎమ్మె గారు, మీరు అలా మాట్లాడడం చాలా తప్పు సార్. ఒక ఉమెన్తో కూడా మీరు మాట్లాడడం కాదు. మీరు నెలకు ఒకసారి వస్తారు, ఇక్కడే చెప్పండి, ఇంతమంది చెప్పడం లేదని చాలా తప్పు సార్. మా కౌన్సిల్ అని పెట్టింది ఒక నెలకి ఏంటి, మా వార్డు సమస్యలు చెప్పుకోవడానికి కౌన్సిల్ పెట్టారు, అంతే తప్ప మీరు ఇప్పుడు చెప్తారు ముందు చెప్పారు అని అడగడం అనేది కూడా చాలా తప్పు. ఇప్పుడు కూడా గౌరవ కౌన్సిల్ చైర్పర్సన్ గారితో మీరు మాట్లాడేది కూడా చాలా తప్పు అని నేను ఖండిస్తున్నాను అధ్యక్ష.
చైర్పర్సన్కే మర్యాద లేదు ఇక్కడ, ఆమెతోనే అంత
మీరు గౌరవ చైర్పర్సన్ గారితో అలా మాట్లాడము it's not fair sir.
ఈ యొక్క కౌన్సిల్లో కాదు కదా సార్ నేను అడగ
కొంచెం ఉమెన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను
నేను నాకు క్లారిటీగా చెప్పండి commissioner గారు.
sir. Expecting sorry sir.
Commissioner గారు క్లారిటీ అలాగే మాట్లాడటం
చెప్పండి సార్ మీరు, ఎందుకంటే గౌరవ కౌన్సిల్ గౌరవ కౌన్సిలర్ గారు మీరు మినిస్టర్ గారు చెక్ చేశారని.
మినిట్స్ బుక్ చెక్ చేస్తే గౌరవ కౌ- కౌన్సిలర్ కాదు, పది నెలల నుంచి సేమ్ దాని ప్రాబ్లం అడుగుతూనే ఉన్నారు, మా వార్డులో సచివాలయం సమస్య అని చెప్పేసి.
ఇది నా
ప్రతి ప్రతి కౌన్సిలర్ తను అదే అడుగుతుంది. ఈ రోజు స్టాప్ చేశారు సార్, మా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇక్కడ చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి అధ్యక్ష. అంతేగాని వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఆపేశారని చెప్పడం లేదు. మీరు మీరేంటి మున్సిపాలిటీ తరపున ఏంటి సార్? గవర్నమెంట్ మీరు వర్క్ చేయాలి, పబ్లిక్ కోసం మీరు వర్క్ చేస్తున్నారు అంతే తప్ప ఎవరో ఆపుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం మీ వర్క్ ఆపడం అనేది తప్పు.
లేదంటే ఎందుకు వాళ్ళని పంపిస్తే అయిపోతుంది.
సార్, ఇప్పుడు మీరు సారీ చెప్పాలి. ప్రతి ఒక్క ఉమెన్ కి మీరు కాల్ ఒకసారి చెప్పాల్సిందే సార్.
సారీ చెప్పాల్సిందే.
చైర్పర్సన్ గాని అలాంటి సమాధానాలు చెప్తున్నారంటే కమిషనర్ గా మీరెందుకు, చైర్పర్సన్ గా నేను ఎందుకండి?
గౌరవ కౌన్సిల్ సభ్యులకు ఇష్యూ ఇది ఒక అన్వాంటెడ్ థింగ్ పోవడం అది మనకు ఎవరికి కూడా మంచిది కాదు. మనం ఇక్కడ కూర్చుంది వ్యక్తిగతమైన అంశాల్లోకి లోతుల్లోకి పోవడం కాదు. వ్యక్తిగతంగా మనం ఎవరిని ఒకరినొకరిని కించపరుచుకోవడం అనేది కూడా ఇక్కడ కరెక్ట్ కాదు. అది జరిగిందని కూడా అట్లా జరగడం కూడా కరెక్ట్ కాదు. ఎనీవే, ఇప్పుడు మీరు ఏదైతే అసలు మూల కారణం ఏమిటంటే ఆ సెక్రటేరియట్ బిల్డింగ్ కు సంబంధించిన కాంట్రాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఎందుకు చేయడం లేదు సరే, ఇంకా whoever it may be, Narayana Reddy కానీ సుబ్బారెడ్డి కానీ whoever it may be, దాని మీద లాఫుల్గా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
జీవి నారాయణ రెడ్డి అన్నా సార్, జీవి నారాయణ రెడ్డి గారు contractor
ఇప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, రేపు చేస్తారా ఎల్లుండి చేస్తారంటే ఆ సమాధానం ఏంటంటే మేము ఇక్కడ కూర్చొని ఇవ్వలేము. ఇప్పుడు అతనికి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఏమున్నాయి అనేది మాకు తెలియదు. రాతపూర్వకంగా వాళ్ళకు నోటీస్ ఇస్తాము, లాఫుల్గా యాక్షన్ ఏదైతే ఉందో తీసుకుంటాము. అవసరమైతే కౌన్సిల్ నోటీస్లో పెట్టి మళ్ళీ కాకపోతే ఒకవేళ బ్లాక్ లిస్ట్ చేసి ఇంకొక టెండర్ పిలవడమైనా చేస్తాం. దాని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
సార్. ఇంతకు ముందు టూ మంత్స్ బ్యాక్ కూడా
సభ్యుల్ని గౌరవించకుండా ఈవెన్ చైర్పర్సన్ అయిన నన్ను గానీ ఎలా అంటే మాట్లాడుతున్నప్పుడు మీ ఎదురుగా మీరు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? లేదంటే మేము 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 చేసుకునే చర్యలు మేము తీసుకోమంటారా? మీరు ఫస్ట్ ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది సభాముఖంగా చెప్పండి. ఇప్పుడు
ఇక్కడ చర్యలు తీసుకోవడానికి నాకు కాంపిటెన్స్ లేదు. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని ఒక నోట్ రూపంలో తీసుకుని సంబంధిత అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు సాక్షాత్ కౌన్సిల్ జరుగుతూ ఉంది, చైర్పర్సన్ గారితో అట్లా మాట్లాడడం తప్పు కదా అని ఇప్పుడు అడిగేది.
మీరు చెప్పింది కరెక్టే. అంటే మీరు గౌరవ కౌన్సిల్ ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
చర్యలు కాదు, ఫస్ట్ దానికి ఏం ఎంఈ గారు ఏదో చెప్పండి, చెప్పమనండి.
ఒక రెస్పెక్ట్ అంటూ ఉండాలి కదా సార్.
సరే, అది ఇంటెన్షనల్ గా అన్నది కాదు, ఏదో దీంట్లో జరిగి ఉంటుంది దాన్ని మనం ఓకే ఓకే ఎందుకంటే అగ్రి దీంట్లో ఒకవేళ అట్లా ఏదన్నా ఎవరైనా నొప్పించే ప్రయత్నం అయితే కాదు, అట్లా జరిగి ఉంటుందని నేను అనుకోను.
కౌన్సిల్ కి వచ్చిన లేడీ కౌన్సిలర్స్ కి కానీ చైర్పర్సన్ గారికి కానీ ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా సార్.
సార్, అలా చైర్పర్సన్ గారితో మాట్లాడడం మీకు నచ్చిందా సార్? ఒకటి సార్ క్లారిటీ ఇవ్వండి మాకి. మీ పక్కనే మీ ఆఫీసరే అట్లా మాట్లాడితే చైర్పర్సన్ గారితో మీకు ఎలా ఉంటుంది?
జరిగిన విషయం ఏంటంటే డేర్ అండ్ డాషింగ్ వాళ్ళని తెచ్చుకుంటామంటే తెచ్చుకోమని చెప్పాం మేడం. అంతకాడికి మా ఏం లేదు.
కాదండి, మళ్ళీ తెచ్చుకోమని చెప్తున్నామంటున్నారు.
ఉద్దేశం
ఆ మీరు ఏమంటున్నారు?
ఇక్కడికి వచ్చి మేమేం రౌడీజం చేయాలని ఏం లేదు. ఆఫీసులో ఆఫీసర్లు పనిచేస్తామని డేర్ అండ్ డాషింగ్
రౌడీ చేయమని ఎవరు చెప్పడం లేదు సార్.
మైక్స్ ఇవ్వండి మా,
నుంచి వచ్చింది అది తప్ప అంత తప్ప మేము.
దయచేసి మీరే వాళ్ళు కొద్దిగా జరగండి అన్న.
ఒకటా మైక్ ఉండేది, ఇంకా మైకులు లేవా?
మూడే ఉండేది రెండు.
గారు, మేమందరం అయితే తీర్మానించి పెడతామండి.
మన మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ఎట్లా మాట్లాడాలా సభలో అనేది ఆఫీసులో కూడా గౌరవించి సభ్యులను కానీ చైర్మన్ మాట్లాడడం అది పద్ధతి కాదు. దీనికి క్లారిటీ ఏమి ఇస్తారో కమిషనర్ గారు, ఇది మీకు నచ్చిందా ఈ విధంగా మాట్లాడడం, నచ్చలేదా ఒక మాట చెప్పండి అంతే. గౌరవ చైర్మన్ గారికి చెప్పడం మీకు నచ్చితే మీరు రియాలిటీ ఇవ్వండి అంతే, క్లారిటీ మాకు ఇవ్వండి. ఏమైనా చెప్పిన మాట వెళ్ళిపోతా ఓ ఇది అంటే ఏమని చైర్మన్తో మాట్లాడే మాటలు అంటే మేము కూడా రాసి మా మేమంటే మీకు లెక్కలు లేములేండి కౌన్సిలర్ అంటే చైర్మన్ మీకు లెక్కలు లేకుండా ఏం చెప్పలేము సార్. మేమైతే ఎప్పుడో లెక్కలు కూడా చేసినారు మాకు మీరు. ఇప్పుడు చైర్మన్ కూడా ఇట్లా మాట్లాడడం సబబు కాదు. ఎంపీ గారు మీరు కూడా అంత ఎమోషన్ రావకండి, ఎందుకంటే మీకు ఎమోషన్ ఎక్కువ ఉన్నట్టుంది. ఏ ఏ సారి కూడా మీరు ఎమోషన్లో వస్తారు, ఏ చిన్న మాట మాట్లాడినా కానీ ఎమోషన్ ఎక్కువ మీకు. మీరు ఏం మాట్లాడతారో ఏం లేదో అర్థం కావడం లేదు. మా కమిషనర్ గౌరవ కమిషనర్ ఏం సమాధానం చెప్తారో ఈ మాటలు చెప్పమనండి. ఇంతవరకు
కమిషనర్ గారు ఇప్పుడు మీరు కూడా యాక్షన్ తీసుకోకపోతే దాన్ని మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అనుకుంటారు సార్. అది కూడా మీరు కూడా యాక్షన్ తీసుకుంటారంటే మాకు హ్యాపీ, లేదంటే మీరు కూడా కమిషనర్ ఎంకరేజ్ చేస్తున్నారని అనుకుంటాం మేము కూడా.
కమిషనర్ గారు, దానిలో మేము అడుగుతున్నామండి, మేము వెయిట్ చేస్తున్నాము మీకు నుంచి సమాధానం కోసం.
మీరు ఎవరైనా ఆపితే నాకు అవకాశం ఇస్తే మాట్లాడు.
ఆపండి ఆపండి సార్, మీరు గౌరవ కమిషనర్ గారు మాట్లాడాలి ఆపే కదండి కూర్చునేది.
మళ్ళీ ఆమె ఏదో మాట్లాడుతున్నారు, ఆమె తర్వాత మరో గౌరవ సభ్యులు, ఆ తర్వాత మరో గౌరవ సభ్యులు మాట్లాడిన తర్వాత నేను సమాధానం.
గౌరవ కమిషనర్ గారికి అబ్బా ఆంధ్రప్రదేశ్ సార్ మీ అంత గౌరవం ఇవ్వాలా మీకు సార్?
ఇప్పుడు ఒకటండి, దీంట్లో ఆఫీసర్లు ఇక్కడ వ్యక్తిగతంగా మా ఎబిలిటీ ప్రూవ్ చేసుకోవాలనో మేమేదో హీరోలా అనిపించుకోవాలనో కాదు. ఇక్కడ ఏంటంటే ఉద్యోగరీత్యా మేము ఇక్కడికి వచ్చాము. మీకు మా సర్వీసెస్ నచ్చితే మీతో కలిసి కొంతకాలం చేస్తాము. మేము పనిచేసిన కాలంలో ఏదైనా మా పేరు గుర్తుండిపోయేటట్లుగా ఏదైనా చేయగలిగిన అవకాశం ఉంటే తప్పనిసరిగా చేస్తాము. మాకు ఎనిమిది గంటలు పది గంటలు ఉంటే పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇట్లా వ్యక్తిగతంగా ఎక్కడైనా ఒకవేళ మాట అనేది ఈ మాట మాట పెంచుకోవడము, దాని మీద ఇష్యూ పెద్దది చేసుకోవడం వల్ల ఇక్కడ మనం సమావేశానికి కూర్చున్న పర్పస్ అనేది డిబేట్ అవుతుందేమో అన్నది నా అభిప్రాయం వ్యక్తిగత. క్షమించండి, ఆ రకంగా నేను మీకు సజెస్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదేమో. ఎనీవే, మీరందరూ కూడా దయచేసి ఈ విషయంలో కొంత సంయమనం వహిస్తే దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో నేను పరిశీలించి తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Commissioner గారు తప్పకుండా చర్యలు అయితే తీసుకోవాలని ఆది కౌన్సిల్ తరఫున ఆదేశించడం జరుగుతుందండి. మాకు కౌన్సిల్లో కౌన్సిలర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయలేకపోతే ఏ అధికారు కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని గౌరవ కౌన్సిల్ తరఫున చెప్పడం జరుగుతుందండి. అధికారులు మేము చేయలేము అని అంటే కనుక దయచేసి కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని తీర్మానించారు.
దయచేసి ఎంఈ గారికి ఒక రిక్వెస్ట్ ఏమంటే, కొంచెం తప్పు పట్టినప్పుడు కొంచెం ఆవేశం అనేది వస్తుంది. మీరు ఇచ్చి టంగ్ స్లిప్ అయిన దాన్ని వెనక్కి తీసుకుంటున్నామంటే మన కిరీటం ఏం పడిపోదు. కాబట్టి వెనక్కి తీసుకుంటున్నాము అంటే అయిపోయింది. దాని గురించి ఎందుకు ఇంత రచ్చ అనేది నా ఉద్దేశం. ఆ తర్వాత మీ ఇష్టం, మీ విజ్ఞతకు వదిలేస్తాను.
పోయింది అధ్యక్ష. దానికి కొత్త బోరు వేయించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే అండి, వాటర్ సెక్షన్ టీఈ గారు నోట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.
ప్లీజ్ మీరు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.